తమిళనాడు తర్వాత ద్రావిడ మూవ్మెంట్ అంటే ఈ చిన్న కులాలందరూ కూడా మేమంతా ఒక్కటే అని చెప్పింది పెరియార్ రామస్వామి నాయకర్ అనేట ఆయన. మీకు తమిళనాడు స్టాలిన్ ఇప్పుడు ముఖ్యమంత్రి నాడు తెలుసా మీకు అందరికీ? ఆయన మంగళాయన, వాళ్ళ తండ్రి కరుణానిధి పాటల రచయిత. ఆయన ఏం చెప్పిండంటే మనమంతా మెజారిటీ వాళ్ళమంతా ఒకటి ఉండాలన్నాడు. ఏం చెప్పిండంటే పాము కనబడితే విడిచిపెట్టుంటే బాపురాడు కనబడితే తన్ని తరమేండి అన్నాడు. ఏమన్నాడు? వింటలేరు మీరు. పాము మంచిది, అది వేస్తే మళ్ళా చికిత్స చేసుకోవచ్చు. బాపనాడు కలుషితం చేస్తాడు. ఇప్పుడు ఏం చేస్తాడు? అరే నీకు ఆ గుడి చుట్టూ తిరగకపోతే చచ్చిపోతావు అంటాడు. వాడే చెప్తాడు. నీ జాతకం చిట్టమ్మ రాసింది మారదని వాడే చెప్తాడు. అది మంచిగా కావాలంటే ఆవు తీస్తారా, కదిరి పని తీస్తారా అంటే బాదాం అంటాడు, ఆ ఇంకేమంటాడు, గాజు పలుకులు అంటాడు. అవన్నీ ఎప్పుడు మనం తినం. లాస్ట్కి ఏం చేస్తాడు వాడు? దాన్ని అవన్నీ పూజ చేసి మూట కట్టుకొని పోతాడు. అవరగాల మందం చేస్తాడు వాడు. వీళ్ళు ఏం అడుగుతారు, వీళ్ళు ఏం అడిగారు? ఇంత మంచి సీసా ఇస్తే కోటరు ఇంత మేకప్ తింటాం తాగుతాము, ఒళ్ళంతా కత్తులతో పోసుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఎంత పని చేస్తారు? ఏ కాంతారు లేనప్పుడు, ఏ ఆకులు లేనప్పుడు, బ్రహ్మంగారు లేనప్పుడు, ఆయన లేనప్పుడు, ఈయన లేనప్పుడు ఒకరి నుంచి ఒకడు వైద్యం నేర్చుకున్నట్టు నేర్చుకొని ఉన్న చరిత్రని పాటల ద్వారా మౌఖికం అంటారు. అంటే మౌత్కు మౌత్ అంటారు, ఒక నోటి నుంచి గుసగుసలు అంటారు చూడు. అటువంటి ఒగ్గు కథను తీసుకొచ్చింది మనకి ప్రపంచానికి. ప్రపంచంలో ఒగ్గు కథ అంటే చిన్న విషయం కాదది. ఈ రోజు ఒగ్గు కథ ద్వారా అన్ని తెలుస్తున్నది. మేక ఎట్లా పుట్టింది చెప్పిండు, ఉల్లిదారం ఎట్లా వచ్చింది చెప్పిండు, దాంట్లో మెగ్గెట్లా చెప్పిండు, పాలు చెప్పిండు, పెరుగు చెప్పిండు, నెయ్యి చెప్పిండు. నెయ్యి నెయ్యి పాల నుంచి పెరిగేసినాక నెయ్యి నెయ్యి వస్తుందని ఎవరికి తెలుసు? బాపనని తెలుసా? తింటాడు ఎవడెక్కడ తింటాడు? మనకేమంటాడు? తినొద్దు తినొద్దు అంటాడు. మళ్ళా వాళ్ళు ఏం చేస్తారు? పెళ్ళిలో అరే శుక్రవారం ఉన్నది మొత్తం ఆకారం పెట్టమంటారు. షాపులు ఎవరు ఉన్నాయని మిఠాయి షాపులు మార్వాడాలు మంట కొనాలి, మటన్ కొంటే ఎవరు కొనాలి? మనకు లాభం అవుతుంది. అందుకోసం ఏం చేయాలి మనము? మందు తిండి ఎక్కడ ఉన్నదో మందు అక్కడ పెట్టాలి. ఆపరేషన్ అనుకో, ఆపరేషన్ ఇంకోసారి చేస్తే పోతుందా? ఆపరేషన్ చేయాలి. సర్జన్ అంటారు దాన్ని. డాక్టర్ ఏమంటారు? సర్జన్ అంటాడు. మొట్టమొదటి సర్జన్ ఎవరు ఇక్కడ ఈ దేశంలో? సర్జన్ చేసి మొత్తం ఆపరేషన్ చేసిండు, చెప్పిండు రాజ్యాంగం ఎట్లా నడవాలి, ఎవరేం చేయాలి, ఎన్నికలు ఎట్లా జరగాలి, ఎవరి దగ్గర ఏం పని ఉండాలి, ఏ కానూన్ ఎట్లా చేయాలని చెప్పిండు. అందరికీ సమాన ఓటు హక్కు ఇచ్చిండు.
పైసలు లోనికి అంతే, పైసలు లోన్ అంతే. అంతకుముందు ఏముండే, చదువుకున్నానికి ఓటు హక్కు ఉండే, పైసలు ఉందనుకోండి. ఓటు ద్వారానే కదా ఈరోజు మన గౌరవం ఉన్నది. ఓటు లేకపోతే మనం గొర్రెలను, మేకలను, పుట్టలను, గిట్టలను లెక్క కూడా తీసుకోకపోతుంది. లెక్కలు చేయండి రా నాయన అంటే వాడు బ్రిటిష్ వాడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి లెక్క చేసిండు. మనది గొర్రెల లెక్క ఉన్నది, పక్షుల లెక్క ఉన్నది, బర్రెల లెక్క ఉన్నది, పుట్టల లెక్క ఉన్నది, చెట్ల లెక్క ఉన్నది, మనుషుల లెక్క ఉన్నదా? మొన్న రాహుల్ గాంధీ పుణ్యాత్ముడు మళ్ళా డిమాండ్ చేసి అంతకుముందు లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ ముప్పై ఏళ్ళు కొట్లాడితే, అంతకుముందు కాన్షీరామ్ కొట్లాడితే ఇప్పుడు లెక్కలు తీస్తామంటారు. ఆ లెక్కలన్నా కనీసం ఆ రేవంత్ రెడ్డి నేను కృతజ్ఞతలు చెప్తున్నా, ఒక రెండు పర్సెంట్ తగ్గితైనా బీసీల లెక్కలు తీసినందుకు రేవంత్ రెడ్డి గారికి మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లెక్కలు తేలుతున్నాయి కదా, మీకు ఎంతమంది ఉన్నారు, అన్నం పెట్టాలంటే కిలో పెడతామా, ఎంతమంది ఉన్నారు, ఏం సంగతి అని పెడతాం. మరి స్కీములు ఎట్లా పెడతావు, పథకాలు ఎట్లా తెస్తావు, రోడ్లు ఎట్లా వేస్తావు, దవాఖాన ఎట్లా చూపిస్తావు, రెవెన్యూ ఎట్లా ఉంటది, ఆ ఇంకా ఇంకా పోలీస్ స్టేషన్లు ఎన్ని కావాలి అని తెలవాలంటే లెక్క తెలవాలి. లెక్క తెలిస్తేనే పక్కా ఉంటది. లెక్క తెలియకపోతే ఇష్టం వచ్చినా నీ మందులు తెస్తావు, వ్యవసాయం చేసేటప్పుడు విత్తనాలు తెస్తావు, పాకెట్ ఎక్కడికి రెండో మూడో పాకెట్లు అని అనుకుంటావు, ఎప్పుడో యూరియా సంచులు నాలుగు అంటావు, వంద తెచ్చి పెట్టుకుంటావా? లెక్క ప్రకారంగా అన్ని చేస్తాము. ఆ లెక్క మనం అందరం చెప్తున్నాం, లెక్కలు కేంద్ర ప్రభుత్వం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎవడేంటో, ఎవడేం పని చేస్తుండో, ఎవరి కాళ్ళు ఉన్నాయో, ఎవరితో ఫ్యాక్టరీలు ఉన్నాయో, ఎవరితో బ్యాంకుల దొంగలు ఉన్నారో, ఎన్ని వేల కోట్లు తీసుకుపోతున్నారు వీళ్ళంతా ఏమైనా పని చేస్తున్నా? మేము ఎండ నిలబడ నిలబడతావారు ఇంతసేపు ఆడికెళ్ళిన దాకా ఏం నిలబడవు, ఏం చెప్పావు, బ్యాంకుల సొమ్మంతా వేసుకొని నీ అయ్యే సొమ్ము దాన్ని అమెరికా దెంకపోతావా? ఇప్పటి నుంచి బ్యాంకులో కూడా లోన్ అందరం తీసుకోవాలి. మీరంతా ఏం చేయాలి? ఇగో ఇక్కడనే ఐదు వందల మంది కూర్చోవాలి పోయి, లోన్ రావాలి, ఇది మేము కడుతున్నాం, మా పైసలు మాకు ఇవ్వాలి. మేము ఏమున్నది గొల్ల కుర్మలకు సత్యవంతులను ఉన్నది, మాట మీద నిలబడతానన్నది. పైసలు ఎవరికైనా లోన్ ఇచ్చి ఎవరు ముందు కడతారు? మనం కడతాం. ఉన్నదా లేదా? కొట్టుండి సప్పట్లు. అందరం కూడా ఇక్కడ నుంచి కుండ ఎక్కడున్నదో అక్కడ మందు పెట్టాలి. కుండ ఒక్క దగ్గర ఉంటే మందు ఒక్క దగ్గర ఉంటే ఇది జరిగేది కాదు, పోయేది కాదు. మనం మిగతా కులాలతో కూడా మంచిగా ఉందాం. వాళ్ళు మంచిగా ఉంటే మనం చేయలేం. వాడు కొట్లాడకొస్తే మనం కొట్లాడ చేయకపోతే అది కాదుగా, అది కానే కాదు కదా. కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు మనము పెళ్లిళ్ళల్లా పుట్టెంటికలల్లా పుట్టెంటికలు ఏడుకోవాలి. ఎల్లమ్మ దగ్గరికైనా ఓ పీరప్ప దగ్గరికైనా ఓ దేవుడు ఉండగా ఇంకో దేవుడు ఎందుకయ్యా? నీ ఇంటి దేవుడు అని చెప్తావు, అన్ని చెప్తావు, తీసుకపోతావు, ఆడికి పోతావు, తిరుపతి పోతావు, పైసలు ట్రైనింగ్ ట్రైన్లో పోతావు, అన్న పోతావు, ఇన్న పోతావు, ఆఖరి కూడా ఎంట్రీ పోయి ఎంట్రీ కూడా పోతావు.
అవతలి కూడా వాడు అమ్ముకుంటాడు. మన దేవుళ్ళ దగ్గరికి పోవాలి, మన పోషమ్మ దగ్గరికి పోవాలి, మన బీరప్ప దగ్గరికి పోవాలి, మన మాంకాల దగ్గరికి పోవాలి, మన ఏడుపాయల దగ్గరికి పోవాలి. ఇంక ఇక్కడ ఏమున్నాయి? ఇక్కడ అమ్మ దేవతలు, ఇక్కడ మన దగ్గర ఏమున్నాయి? అమ్మ దేవతల దగ్గర దుర్గాభవాన్ దగ్గరికి పోవాలి. మొక్కల తల్లి, మా పంటలు మంచిగా ఉండాలి, మేము అందరం మంచిగా ఉండాలి, మా భారతదేశం అంతా మేము అందరం కలిసి ఉండాలి. హిందువులమే సార్, హిందువులం మనం అందరం హిందువులమే. కానీ నీ ఒక్క కేంద్ర పెత్తనము, నీ ఒక్క కేంద్ర పెత్తనం అంట వన్ పర్సెంట్ టూ పర్సెంట్ లేడు, అందరం సమానమే. చూడండి, భోజనం చేస్తే ఫస్ట్ ఏం చెప్పింది మన నాన్న వీరప్ప వాళ్ళ మతం అన్నాడు. వాళ్ళ మతం అంటే ఏంటి? కుక్కలు కుక్కకి మేకను కోస్తే అందరికీ బొక్కలు ముక్కలు పేగులు దొబ్బలు కాళ్ళు అన్ని పళ్ళ సరిగ్గా పడుతుందా? అది చెప్పింది.